హాయ్, నమస్తే, నేను మీ హిమబిందుని. Welcome to our channel Anthega. చూస్తూ ఉన్నారు కదా, ఏంటి అసలు ఇంతకు మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఏంటి, సెరమిక్ పాట్స్తో రోడ్ సైడ్ కూర్చొని అమ్ముకుంటున్నాను అనుకుంటున్నారా? కాదండి, ఈరోజు నేను సాటర్డే కదా, కాబట్టి ఇంట్లో ఖాళీగా ఉండే టైంలో పాంటింగ్ చేసుకుందాం అనేసి ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఓకే, ఇది మొన్న నేను ఈ ceramic pots అంతా కాళహస్తి వెళ్ళాను కదండి. కాళహస్తికి వెళ్ళినప్పుడు నేను రోడ్ సైడ్ ఇలాంటి ceramic pots అన్ని పెట్టుకున్నాను. ఇది చూడంగానే చూడండి, కప్ అండి, కప్పు పాట్ ఎంత చాలా బాగుందో. ఇది మా పాపకు చాలా ముచ్చటేసి కొనమని చెప్తే కొన్నాను. అఫ్ కోర్స్ ఈ చెట్టును కూడా తనే నాటింది అనుకోండి. ఈ చెట్టును చూసారా, కామిని ప్లాంట్ అండి. మీ అందరికి తెలిసే ఉంటుంది. టేబుల్ పైన పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అందరూ మోస్ట్ ప్రాబబ్లీ ఇది టేబుల్ పైన పెట్టుకుంటూ ఉంటారు. ఇది మనము దీంతో సెట్ చేసాం. ఓకే, ఇది కామిని ప్లాంట్ అంటే మీ అందరికీ తెలుసు కలోంజీ. అదేనండి mother of thousands of plants ఇస్తుంది. ఈ కలోంజిలో ఇది నాకు నేనైతే ఇది మ్యాజిక్ ప్లాంట్ అండి. అదే మనం అందరూ అనేది కలోంజీ. ఇది mother of thousands of plants అండి. చూస్తానే మీకు అర్థమైపోతుంది. ఈ ఒక్క లీఫ్లోనే మినిమం 100 ప్లాంట్స్ మనకు క్రియేట్ అవుతుంది. ఇది నాకు చాలా ఇష్టము. ఇది ఎక్కడ చూసినా మా గార్డెన్లో కనిపిస్తూ ఉంటుంది. ఏంటంటే నేను ప్లాంట్ చేయలేదు, దాని అంతటికి అదే వచ్చేసింది. ఓకే, నెక్స్ట్ ఇదైతే లిల్లీ ప్లాంట్ అండి. ఇది మిల్క్ రోస్ వస్తుంది, చాలా బాగుంటుంది. అలాగే చూస్తున్నారు కదా, ఈ టబ్ ఎంత బాగుంది కదా, వైలెట్ కలర్ చాలా బాగుంది. దీంట్లో వచ్చి నాకు చాలా ఇష్టమైన పార్లీ ట్రీని పాంటింగ్ చేశాను. ఇది స్వాన్, మీ అందరికి తెలుసు. దీంట్లో జేడే ప్లాంట్ని ప్లాంట్ చేశాను. ఇది హనీ కలర్లో ఉన్న ఇంకొక రకమైన పాట్ అండి. ఇది జీజే ప్లాంట్. దీన్ని మేమంతా హ్యాపీ ప్లాంట్ అనుకుని ఉంటాము. దీంట్లో బ్లాక్ కలర్.
ఇది ఈ వైట్ పాట్లో ఇంకొక గ్రీనిష్గా ఉండే జేజే ప్లాంట్, అదే అండి నా మాటల్లో హ్యాపీ ప్లాంట్ అనేది దీంట్లో మనం నాటుకున్నాం. ఇక్కడంటే చూస్తున్నారు కదా, ఇదేదో పెద్ద బ్యాంబూలో చెట్టు నాటినట్టు ఉంది కదా. ఇది కూడా సిరమిక్ పాటే అండి. చూడండి, దీంట్లో వైట్ మనీ ప్లాంట్ నాటాను. హలో, చూసారా, ఇది యారో హెడ్ ప్లాంట్ అండి. నాకు చాలా ఇష్టము. ఓన్లీ కోకో పీట్తోనే మంచి ప్లాస్టిక్ టబ్లో దీన్ని నాటాను, చాలా బాగా వచ్చింది. ఇది బాగుంది కదా. ఇది చూస్తున్నారు కదా, గౌతమ్ బుద్ధుడు. ఆల్మోస్ట్ వాళ్ళందరూ ఈ కాలంలో అందరూ గౌతమ్ బుద్ధుడిని పెట్టుకుంటున్నారు. నేను గౌతమ్ బుద్ధుడితో పాటు నాకు ఇష్టమైన లిప్స్టిక్ ప్లాంట్ను కూడా దీంట్లో నాటుకున్నాను. బాగుంది కదా. అరిలియా ప్లాంట్ నాటాను. ఈ పాట్ బాగుంది, అట్ the same time ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది డక్లో ఇంకొక రకమైన మనీ ప్లాంట్ని నాటాను. ఈ డక్కు కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇంత సైజ్ డక్కు ఇప్పుడే కొన్నాను నేను. ఇంతకు ముందు అయితే చిన్న చిన్న డక్కులు కొన్నాను. ఇది చూసినామంటే ఒక రకమైన ప్లాంట్ ముగ్గులతో. నేను ఇంకొక రకంగా నేను మొత్తము ముగ్గులు ఉండాలని అడిగాను, బట్ ఈసారి ఆర్డర్ చేశాను, చూస్తాను. కాళహస్తికి మళ్ళీ వెళ్ళినప్పుడు హైదరాబాద్ నుంచి తెప్పిస్తానన్నారు. దీనిపైన అంతా ముగ్గులు ఉండేటట్టుగా ఇది కూడా సిరమిక్ పాటే, చాలా బాగుంది. స్మాల్ సైజు ఆఫీస్లో పెట్టుకోవడానికి కామినీ ప్లాంట్ ఇంకొకటి దీంట్లో నాటాను. ఈ రెండు జంటగా తీసుకున్నాను. ఎక్కడైనా ఇటు పక్క ఒకటి అటు పక్క ఒకటి పెట్టి ఆర్గనైజ్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని కలర్స్ నచ్చుకున్నాను. ఇది కూడా సక్కంస్ అంతా దీంట్లో నాటాను. ఇది చూస్తే లీఫీ ఒక గ్రీన్ పార్ట్ పైన ఒక ఫ్లవర్ వచ్చేటట్టుగా ఉంది. చాలా బాగా నచ్చింది కాబట్టి తీసుకోండి. దీంట్లో కూడా ఒక చిన్న ఇండోర్ ప్లాంట్ నాటాను. ఇది చూస్తున్నారు కదా, కప్పు, మళ్ళీ కప్పు. ఇది కొంచెం హనీ వైట్ మిక్సింగ్తో ఉంటుంది. దీంట్లో శతావాణి ప్లాంట్ నాటాను. ఈ శతావాణి అందరికీ తెలిసి ఉంటుంది, ఈ ప్లాంట్ అందరి ఇంట్లోనూ ఉంటుంది. ఇది టాటాయిస్, చాలా బాగుంది కదా. జీబ్రా ప్లాంట్ని దీంట్లో నాటాను. ఇంతకు ముందు కూడా నేను మన ప్రోడక్ట్స్లో ఒకటి మీషో ప్రోడక్ట్స్ చూపిస్తూ ఈ పాట్ మీకు గుర్తే ఉంటుంది. ఒకసారి గుర్తు లేకపోతే కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అలాగే వైట్ ప్లాస్టిక్ టబ్ అండి, ఇది సిరమిక్ కాదు. దీంట్లో మరో రకమైన లిప్స్టిక్ ప్లాంట్ని నాటాను.
ఇది వైట్ కలర్ పాట్లో మరో రకమైన లిప్స్టిక్ ప్లాంట్ని నాటాను. ఈ పాట్ చూడండి, అలాగే బాగా దగ్గరగా ఉన్నట్టు ఫీలింగ్. ఇది చూడంగానే ఈ పాట్ నాకు చాలా నచ్చింది. ఇది కూడా మనకి బాగా దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది. ఈ పాట్ను ఏదైనా కొంచెం బాధ అనిపించినప్పుడు దీని దగ్గరకు తీసుకుంటే నిజంగానే హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. రియల్ నమ్మచ్చు మీరు కూడా. ఇది వచ్చి ఎయిర్ ప్యూరిఫై అవ్వడానికి స్నేక్ ప్లాంట్ని మనము నాటాము. ఇది మనీ ప్లాంట్. ఇలా గ్లాస్ ఫ్లవర్ వాజులో వేసుకొని మనం లోపల ఇంటి లోపల వంట రూమ్లో పెట్టుకోవడానికి ఇది తయారు చేసుకున్నాను. ఇది ఒక పార్ట్ అండి, ఇది కూడా చాలా బాగుంది. చూసారు కదండి, నేను ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉన్నాను. మొక్కలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే. నాకైతే నాకు నచ్చిన పాట్స్, సెరమిక్ పాట్స్ తెచ్చి ఇండోర్ ప్లాంట్స్ కోసం అనేసి మొక్కలన్నీ ఇది ఆల్మోస్ట్ ఆల్ నాకు ఇదన్నీ కొంచెం ఈ సెరమిక్ పాట్స్ ఈ మొక్కలన్నీ కొంచెం ఎక్స్పెన్సివ్నే, బట్ మనము ఒక 10,000 శారీ కట్టుకుంటే కూడా ఇంత ఆనందం రాదు. అది ఒక్కసారి కట్టేసి అక్కడ పక్కన పెట్టేస్తాం. కానీ ఇది రోజు చూస్తూ morning good morning, afternoon, evening good night చెప్తూ ఉంటే ఈ చెట్లు, ప్రతి చెట్టు నాతో మాట్లాడుతూ ఉంటుంది. ఒక ఆనందము, కోటి రూపాయలు ఇచ్చినా నాకు ఆనందం ఉండదు. కాబట్టే నేను ఏ పిచ్చి మొక్క అడిగినా, ఏ టబ్ అడిగినా నా హస్బెండ్ కొనిస్తూ ఉంటాడు. ఆయన కూడా నేను ఒక రకంగా thanks చెప్పాలి. చెప్పేస్తామా? మనము ఎవరైనా మనకు హెల్ప్ చేశారంటేనే మనం thanks చెప్తాము. మన కోసం ఇంత చేసే మన హస్బెండ్కి కూడా మనము అప్పుడప్పుడు thank you చెప్పాలి. అలాగే సారీ చెప్పడం నేర్చుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయడానికి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ గంటను నొక్కి ఆల్ క్లిక్ చేస్తే మనం వీడియో అప్లోడ్ చేయంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
సబ్జెక్ట్.